70వసారి అంతే, 71 కాదు, 69 పూర్తయ్యి 70వసారి వస్తుంది. అంటే 6వ సంవత్సరం పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి మనందరం కూడా అడుగుపెట్టాం ఇవాళతో. స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇప్పుడు ఏం కార్యక్రమం జరగాలి? ఇప్పుడు హారతి అయిపోయిన తర్వాత ఎవరు అక్కడ ఇటు రాకుండా అక్కడి నుంచి మాట్లాడుతున్నారు? పెట్టి వచ్చేసండి ఇటువైపు. ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ఏంటంటే కొంతమంది కొన్ని విషయాలకి దూరంగా ఉంటున్నారు అని మన దేవాలయంలో. మనకు కూడా ఇంటెలిజెన్స్ ఏంటంటే అంటే మనం ఒక కార్యక్రమం పెట్టి దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయాలంటే అన్నీ పాటించాలి, అన్నీ ప్రతిదీ కూడా ఆలోచించుకుంటూ జరగాలి. ఆ ఇంటెలిజెన్సీ నిఘా వర్గాల మాట ఏంటంటే కొంతమంది దూరంగా ఉంటున్నారు కావాలని, వాళ్ళ మూలాన మరికొంతమంది దూరం అవుతున్నారు అని ఇంటెలిజెన్సీ రిపోర్ట్ మాకు. దేవుడి దగ్గర నేను 12 సంవత్సరాల నుంచి ఇక్కడ మీ అందరికీ కూడా అనుసంధానంగా, మీ అందరికీ అనుకూలంగా మమ్మల్ని మేము మార్చుకుంటూ మిమ్మల్ని మారుస్తూ ఎన్నో రకాలైన జాగ్రత్తలు తీసుకుంటూ నడుపుతున్నాం ఒక్కొక్కటి కూడా. ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే నా మాటలు మొదలుపెట్టే ముందు ఆ గుడి మెట్లు ఎక్కి లోపల అడుగు పెట్టిన తర్వాత ఇక రాగద్వేషాలు అనేటువంటి వాటికి తావులేదు అని. ఏదన్నా ఒక చిన్న ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడితే ఒకవేళ దాన్ని మనం ట్యాకిల్ చేయవలసిన అవసరం లేదు. ఎప్పుడు కూడా ప్రతి మనిషికి ఏదో ఒక అడ్డంకు, ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది. మనం ఒక కట్టడిగా ఉండి కట్టడిగా చేసే వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటే ఏది కూడా ముందుకెళ్ళదు. నేను మీకు బాగా చెప్పదలుచుకున్నది అదొక్కటే. మంగళవారం పూట ఫ్లోటింగ్ తగ్గుతారు, బయట వాళ్ళు వస్తున్నారు, మన వాళ్ళు తగ్గుతున్నారు, అది చూడండి ఒకసారి. తర్వాత ఈ సౌందర్య లహరి, శివానంద లహరి, సుప్రభాత సేవ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా డౌన్ అయిపోతున్నాయి మనం చేసే ప్రోగ్రామ్స్. ఒక్కసారి గట్టిగా అందరూ ఫోకస్ పెట్టి మళ్ళీ దేవాలయానికి సంబంధించిన ఈ ఇబ్బందుల నుంచి బయటపడి మళ్ళీ శుభ్రంగా అన్ని రకాల విజయంగా చేసేట్టుగా చూసుకోవాలి. సంకటహర చతుర్థికి ఎప్పుడు అంటే ఎంతవరకు ఉండేవాళ్ళు జనాలు మనకి ఏరు ఇప్పుడు? అది కాస్త అందరూ మీ వంతు ఆలోచన దాని మీద పెట్టి కొంతవరకు భగవంతుడి దగ్గరికి భక్తుల్ని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఎప్పుడు కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మీ అందరికీ కూడా ప్రసరింపజేయడానికి చేస్తున్నామా లేదా? మరి మీరు కూడా మీ సహాయ సహకారాలు అందించాలిగా, అందించాలా వద్దా? మీలో మీరే విడిపోయి మీలో మీరే సరైన ఇదిగా లేకపోతే మనం ఎంత కష్టపడి ఇవన్నీ చేసుకుంటున్నాం, ప్రతిదీ ఆలోచించుకోండి ఒకసారి. వచ్చే నెల సంకటహర చతుర్థి స్పెషల్, భాద్రపద మాసం. భాద్రపద మాసం ఏంటి స్పెషల్? వినాయక చవితి. వినాయక చవితిలో ఏంటి మన కార్యక్రమాలు? లాస్ట్ ఇయర్ నుంచి మనం ఒక అద్భుతమైన దీనికి శ్రీకారం చుట్టాం. మనం 9 రోజుల పాటు కూడా భగవద్భక్తులందరూ దేవాలయానికి వచ్చి, ఎన్నింటికి అందరూ వస్తారు, 5 గంటలకల్లా దేవాలయానికి వచ్చి చక్కగా సుప్రభాత సేవ చేసి, ఆ తర్వాత మీ అందరి చేతులతో స్వామివారికి అభిషేకం జరిగేటువంటి ద్రవ్యాల్ని తయారు చేసి అవి స్వామివారికి పంతులు గారి చేతుల మీదుగా అభిషేకం చేయించడం చేస్తున్నామా లేదా? మరి ఈ సంవత్సరం చేద్దామా వద్దా? చేద్దాం. మరి చేద్దాం అంటే మీరంతా కూడా కట్టుదిట్టంగా ఉండాలిగా. మీరు కట్టుదిట్టంగా ఉండి పొలమని మీరు ఒక 10 మంది 20 మంది గట్టిగా కనబడితే మాకు కూడా కాస్త సరదాగా ఉంటుంది, చేస్తాం. మీలో మీరే అనేక రకాలైన ఇట్లని పెట్టుకుని మీరు, నేను ఒకటి చెప్తున్నాను, బయట విషయాలు బయట, లోపల విషయాలు లోపల. లోపల విషయాల్లో మీ ఎవ్వరికీ కూడా మాతో సహా వేరే రకమైన ఆలోచనలు ఉండవు, ఉండడానికి వీల్లేదు. అవతల వాళ్ళకి ఏదన్నా అనిపించినా ఏం చేయగలిగింది లేదు మనం. అంతవరకు దాన్ని ఆపేసుకోవటం, ప్రశాంతంగా మన పని మనం చేసుకోవటమే. ఏమంటారు? అలా చేసుకుంటేనే కదా ముందుకెళ్ళేది ఏదైనా సామరస్యంగా, అవునా కాదా? అది ఒకసారి అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టండి. మీ చుట్టుపక్కల వాళ్ళకి బాగా దీని గురించి చెప్పాలి మీరు. మేము కూడా బాగా ప్రయత్నం చేస్తాము. వచ్చే నెల నుంచి సంకటహర చతుర్థికి మళ్ళీ ఒక్క నెల అనుకుంటా, 2 నెలలు గట్టిగా మనం ఇబ్బంది పడ్డాం. 3వ నెలకు మళ్ళీ యథాప్రకారంగా లైన్ చేసేస్తాం. మంచిగా జనాలు వస్తారు, మీరు కూడా వాళ్ళతో పాటు కలిసి చేసుకుంటారు. సంకల్పం చెప్పిస్తున్నారు నాన్నగారు. సంకల్పం చెప్పిస్తుంటే నేను ఇవాళ గమనించా, ఎప్పుడు లోపల ఉండేవాడిని కదా, ఈసారి బయట కూర్చున్నాను, అందరినీ గమనించాను. చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో చెప్తున్నారు. అంటే మీకు అందరికీ కూడా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి, మన మాట భగవంతుడు వింటాడు అనేటువంటి ఆలోచన ఉంది. ఉందా లేదా? చెప్తున్నారు, బాగానే ఉంది. అర్ఘ్యం వదిలిపెట్టమన్నప్పుడు ఎక్కడ వదిలిపెట్టారు? కొంతమంది ప్లేట్లో వదిలిపెట్టారు, కొంతమంది నేల మీద వదిలిపెట్టారు. అది భూదేవికి వెళ్ళిపోతుంది ఆ ఫలితం. నేర్చుకోండి, చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటే ఫలితం వస్తుంది. నీళ్లు అర్ఘ్యం వదిలిపెట్టి పళ్ళల్లో తీసుకెళ్ళి చెట్టు మొదట్లో పోయాలి. ఆ తర్వాత చంద్రుడిని చూడాలి. వచ్చాడా చంద్రుడి వాళ్ళ? మరి ఏం చేద్దాం ఇప్పుడు?
ఆ వినాయకుడినే చంద్రుడి రూపంలో చూసి నమస్కారం చేసుకుని చక్కగా ఇంటికి వెళ్ళి భర్తను చూసి ఆయురారోగ్యాలతో చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకోండి చక్కగా. ఇవన్నీ కూడా మీ యొక్క అభీష్టం కోసం, అభీష్టం అంటే మీ కోరికలు తీర్చడం కోసం, మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీరడం కోసం, జీవితం అంతా హాయిగా సుఖంగా సంతోషంగా ఉండడం కోసమే తప్ప రాజకీయాల కోసం లేకపోతే వేరే రకాలైన వాటి కోసం కాదు. అది బాగా కట్టుదిట్టంగా అమలు చేస్తున్నాం మేము. మీరందరూ బాగానే పాటిస్తున్నారు. కానీ ప్రస్తుతానికి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన టైము. ఇటువంటి సిచ్యువేషన్లో మనం గనక చేజారే ఉంటే కనుక ఇక తర్వాత ఏం మిగలదు మనకి. కాబట్టి మీరందరూ కూడా నడుం బిగించి మీ వంతు సహాయంగా ఏం చేస్తారు, జరిగేటువంటి కార్యక్రమాల్ని 10 మందికి తెలియజెప్పండి. తెలుసు కదా మన పేటలో అందరికీ అంటారు, తెలుసు. అంతకుముందు మన గుళ్ళో సౌందర్య లహరి ఈ పారాయణలు చేసేవాళ్ళు బయట వాళ్ళు వచ్చి. అప్పుడు మీ అందరికీ తెలుసుగా గుళ్ళో ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయని. మరెందుకు మీరంతా నేర్చుకున్నారు ఇప్పుడు? ఆన్సర్ అదే, ఏంటంటే మీరు మీ వంతు మీరు ప్రధానంగా ఇక్కడ దేవాలయంలో ఉండి ప్రతిదీ కూడా నడుపుకోవాలి కార్యక్రమాలు. మెయిన్గా మీరందరూ నిలబడితే అన్ని కార్యక్రమాలు కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. విజయం నిశ్చయం, సమస్య లేదు. ఆ విజయం అనేది మనకి ఎన్నో సంవత్సరాల నుంచి సంప్రాప్తిస్తుంది. ఎవరు ఎన్ని రకాలు మాట్లాడినా మీకు నేను ఏదైతే చెప్పానో అదే నేను పాటించి వాటిని వదిలిపెట్టేసి మనం జరిగే కార్యక్రమాల మీద ఫోకస్ పెట్టి అవి ఎట్లా జరిగితే బాగుంటుందో చూస్తున్నాం తప్ప గొడవలకి పోట్లాటలకి వెళ్ళట్లా. మీరందరూ కూడా దాన్ని పాటించి చక్కగా వచ్చే నెల సంకటహర చతుర్థి భాద్రపద మాసంలో పడింది. భాద్రపద మాసానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఒక వీడియో చేసి నేను గ్రూప్లో పెడతాను. గ్రూప్లో లేని వాళ్ళు నా నెంబర్ తీసుకుని నాకు మెసేజ్ చేస్తే లింక్ పంపిస్తాను. తద్వారా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతిదీ కూడా గ్రూప్లో మీకు అప్డేట్లు వస్తూ ఉంటాయి. దాన్ని చూసి మీరు దేవుడికి అనుసంధానంగా ఉండి ఆ కార్యక్రమాలు చక్కగా పూర్తి చేసుకోండి. అంతకు మించి నేను చెప్పదలుచుకున్నది ఏమీ లేదు మీ అందరికీ కూడా. రేపటి నుంచి వినాయకుడికి సంబంధించిన కార్యక్రమాలన్నీ స్టార్ట్ అవుతాయి కదా వినాయక చవితికి కొన్ని రోజుల్లో. ఇక అక్కడి నుంచి ఈసారి రాటేయడానికి కూడా అందరూ ఉండాలి. ఎన్నో తారీఖు అనేది చెప్పి గ్రూప్లో పెడతాం. అందరూ వచ్చి చక్కగా అందరూ తలో చేయి వేసి చక్కగా రాటా స్థాపన చేయాలి గుళ్ళో. చేసి 10 మంది చేయి పడితే అక్కడ జరిగేటువంటి కార్యక్రమం ఇంకా అద్భుతంగా సాగుతుందని ఒక తార్కాణం ఉంది. అందుకని 10 మందికి చెప్పడం, ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి అందులో. చేసి ఆ రాట నిలబెట్టేటప్పుడు వచ్చి చక్కగా ఆవు పాలు నవధాన్యాలు కలిపిన ఇస్తారు మీ అందరికీ. అవన్నీ దేవుడికి చక్కగా ఆ రాటలో వేసి చక్కగా రాటను నిలబెట్టండి అందరూ కూడా. ఏమనిపిస్తుంది మనకి ఆ పని, అలాంటి పనులు చేస్తే మన గుళ్ళో మనం చేసుకుంటున్నాం అనిపించే అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది మనకి. ఎందుకు దూరంగా ఉండాలి ఏ కార్యక్రమానికైనా?
అది ఒక్కసారి ఆలోచించండి అందరూ కూడా. వచ్చే నెల సంకటహర చతుర్థి రోజు అందరం కలుద్దాం శుభ్రంగా. నేను చాలా ప్రయత్నం చేస్తాను, మీరు కూడా గట్టి ప్రయత్నం చేయండి. భగవంతుడి దగ్గరికి భక్తుల్ని తీసుకురావడంలో మీరేం తప్పు చేసినట్టు కాదు, అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది మానేశారు సంకటహర చతుర్థి పూజకు వచ్చేవాళ్ళు, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కూడా మాట్లాడి మళ్ళీ పునః వాళ్ళందరినీ మళ్ళీ రప్పిస్తాం, చేసుకుంటారు. మీరు కూడా అందరూ సహాయ సహకారాలు అందించండి. ఇవాళ నుంచి పాటిస్తున్నారా? రాజకీయాలకు అతీతంగా మనం ఏ రకమైన గొడవలు పోట్లాట్లు లేకుండా ఉన్నంతలో ప్రశాంతంగా ఉండి కాలక్షేపం చేద్దామా? ఇప్పుడు దాకా జరిగింది జరిగిపోయింది. సరే, సంకటహార చతుర్థి రోజు ఈసారి భాద్రపద మాసం 1108 లీటర్ల ఆవుపాలతో లాస్ట్ ఇయర్ మనం చేసాము. ఈ ఇయర్ ఇంకా ఫైనల్ అవ్వలేదు. ఫైనల్ అవ్వగానే మీ అందరికీ కూడా చెప్తాము. మళ్ళీ అందరూ దాంట్లో పార్టిసిపేట్ చేసి చక్కగా ఏ ప్రోగ్రాం పెడితే ఆ ప్రోగ్రాంలో అందరూ చక్కగా ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సాయంకాలం హోమం పూజ ప్రదోషకాలంలో చేస్తాం కదా, అప్పుడు భాద్రపద మాసం సరిపోతుంది. జై గణేష్ మహారాజ్కి.